అండి అందరికీ నమస్తే అండి. వెల్కమ్ టు మై ఛానల్ అండి. ఈరోజైతే మనం మీ ముందుకు ఒక కొత్త వెంచర్ అయితే మీ ముందుకు రావడం జరిగిందండి. మన కొత్త వెంచర్ నేమ్ వచ్చేసరికి anjanisrikaram అండి. మన anjanisrikaram లొకేషన్ చూసుకున్నట్టయితే మనకి పెద్దచెరుకూరు సిరి గార్డెన్ బ్యాక్ సైడ్ అయితే మన వెంచర్ అయితే వస్తుందండి. మన వెంచర్ అప్రూవల్ వచ్చేసరికి అండి నుడా ప్లస్ RERAapproval అండి. నుడా ప్లస్ RERAapproval అయితే మన వెంచర్ అయితే వేయడం జరిగిందండి. అలాగే మన వెంచర్ నుంచి ఆత్మకూరు బస్టాండ్ అయితే కేవలం ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ లో అయితే ఆ, ఉందండి మన వెంచరు. వెంటనే ఇల్లు కట్టుకోవాలనుకునే వాళ్ళకి మాత్రం చాలా అయితే చాలా అనుకూలంగా ఉంటుందండి. మన వెంచర్ డెవలప్మెంట్స్ చూసుకున్నట్టయితే హండ్రెడ్ పర్సెంట్ వాస్తు, అలాగే NudaRERAapproval, hundred percent clear title, bank bank నుంచి లీగల్ ఒపినియన్ తీసుకోబడిందండి. అలాగే హండ్రెడ్ పర్సెంట్ రెవెన్యూ వారిచే కన్వర్షన్ చేయబడిందండి. అదే విధంగా యాభై అడుగులు నలభై అడుగులు వెడల్పు గల సీసీ రోడ్లు అండి. మన వెంచర్ లో మనం అయితే క్లబ్ హౌస్ కూడా ఇస్తున్నామండి. అదే విధంగా త్రీ ఫేజ్ కరెంట్ సౌకర్యం కూడా ఉందండి. వెంచర్ లో వచ్చేసరికి ఓవర్ హెడ్ ట్యాంక్ కూడా మనం ఏర్పాటు చేస్తున్నామండి. ప్రతి ప్లాట్ కి కూడా మనం వాటర్ కనెక్షన్ అయితే ఇస్తున్నామండి. అలాగే tree guards, electricity, compound wall, entrance arch ఈ విధంగా మనం అయితే మన వెంచర్ లో డెవలప్ చేస్తున్నామండి. వెంటనే హౌస్ కట్టుకునే వారికి బ్యాంక్లో లోన్ కూడా వస్తుందండి. అదే విధంగా మన వెంచర్ లో ఒక ట్వంటీ ఫైవ్ హౌసెస్ అయితే కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయండి. బుకింగ్స్ కొరకు మీకైతే నేను కింద నంబర్ ఇస్తానండి, ఆ నంబర్కి అయితే కాల్ చేయగలరండి. అదే విధంగా మన ఛానల్ని ఆదరిస్తున్నటువంటి అందరికీ చాలా ధన్యవాదాలండి. మన ఛానల్కి ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్, అలాగే షేర్ చేయగలరండి. అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలండి.